నిజంగా దేవుని ఆత్మ నీలో ఉంటే, నిజంగా దేవుని పిలుపు నీకుంటే, దేవుని పని ఆగమైపోతుంటే నువ్వు కళ్ళతో చూడలేవు. Praise Lord, హల్లెలూయా. దేవుని పని ఆగమైనా, దేవుని బిడ్డలు ఎవరైనా దూషించినా, దేవుని పనికి అవసరతలు ఉన్నా నీ ప్రాణం ఒప్పుకోదు. దేవుని మహిమ కలుగును గాక. ఇప్పుడు దావీదు ఎందుకని రాజు దగ్గర పోయి నేను యుద్ధానికి పోతాను అంది ఎందుకో తెలుసా? దేవుని బిడ్డలను దూషిస్తున్నారని. Praise Lord. జీవము గల దేవుని యొక్క బిడ్డలను దూషించుటకు ఒక సున్నతి లేనివాడు ఏ పాటి వాడు, నేను వెళ్తా యుద్ధానికి. ఈరోజు దేవుని పని కొరకు నిజంగా దేవుని పట్ల భయభక్తులు కలిగిన వారు ఎవరైనా ఉంటే భుజం మీద వేసుకొని పని చేయొచ్చు. నేను చాలాసార్లు చెప్పాను, దేవుని పని చేయడానికి ఒక పాస్టరే అక్కర్లేదండి, ఓ పాస్టరమే అక్కర్లా, ఎవరైనా చేయొచ్చు. బహుమానం రేపు నీకు అక్కడ జ్ఞాపకార్థపు గ్రంథంలో.